Hello friends, RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజులో న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం తెలుసుకుందాం. సో దాంట్లో భాగంగా మనకు ఫస్ట్ న్యూస్ ఆర్టికల్ చూస్తే ఇక్కడ ఫ్రెండ్స్, కొలువులు ఇస్తే రాయితీ, స్థానికులకు ఉద్యోగాలు ఇచ్చే గ్రీన్ ఎనర్జీ సంస్థలకు సర్కారు సహాయం, 10% అద్దెకే పరిశ్రమలకు సర్కారీ భూములు, బ్యాటరీ తయారీ పరిశ్రమకు 20% పెట్టుబడి రాయితీ, 2035 నాటికి 50,063 మెగావాట్ల పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి లక్ష్యం, రాష్ట్ర డిస్కంలకు విద్యుత్ విక్రయిస్తే ప్రత్యేక సబ్సిడీలు, స్టార్టప్ల ప్రోత్సాహానికి ప్రత్యేక ఇంక్యుబేషన్ సెంటర్. సో రైతు సహకార సంఘాల ప్లాట్లకు అదనపు ప్రోత్సాహకాలు, Telangana clean and green energy policy 2025లో ప్రకటన. సో ఫ్రెండ్స్, ఈ బుక్ చూడండి ఇక్కడ. So Telangana clean and green energy policy 2025ని CM మరియు డిప్యూటీ సీఎం గారు ఆవిష్కరించారు. ఈ నేపథ్యంలో ఈ పాలసీ గురించి మనకు రాబోయే ఎగ్జామ్స్ చాలా చాలా కీలకమైనది. సో దీనికి సంబంధించి కూడా మనం నెక్స్ట్ ఈ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ మరొకటి ఏంటంటే, కొత్త ఉస్మానియాకి నెలాఖరులోగా శంకుస్థాపన, అత్యాధునిక వసతులతో ఆసుపత్రికి కొత్త భవన నిర్మాణం, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. ఫ్రెండ్స్, అదేవిధంగా హైదరాబాద్ వేదికగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ కాన్ఫరెన్స్ జరగబోతుంది. సో దానికి సంబంధించి డిసెంబర్లో నిర్వహణ, న్యాయ అంశాలపైన సబ్ కమిటీ. ఈ న్యాయ అంశాల సబ్ కమిటీకి మన టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం గారు నేతృత్వం వహించనున్నారు. అయితే మరో కీలక సమావేశానికి హైదరాబాద్ వేదిక కానుంది. డిసెంబర్లో ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ల జాతీయ సదస్సును తెలంగాణలో నిర్వహించాలని నిర్ణయించారు. So state public service commission చైర్మన్ల సమావేశం బెంగళూరులోని హోటల్ తాజ్ వెస్ట్ ఎండ్లో నిర్వహించారు. ఈ సదస్సుకు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ప్రారంభించగా Karnataka CM Siddaramaiah, Karnataka governor Thawar Chand Gehlot, UPSC chairman Preeti Sudan, TGPSC chairman Burra Venkatesham కూడా పాల్గొన్నారు. అయితే పబ్లిక్ సర్వీస్ కమిషన్ల న్యాయపరమైన అంశాలు అధ్యయనం చేయడానికి ఒక కమిటీని, సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ సబ్ కమిటీకి బుర్రా వెంకటేశం గారు నేతృత్వం వహించనున్నారు. కాగా రాష్ట్రంలో చేపట్టిన నియామకాలు, వాటి పురోగతి, పరీక్షల్లో అనుసరిస్తున్న సాంకేతిక విధానాలు, రాబోయే రోజుల్లో తీసుకురావాల్సిన రిఫార్మ్స్ తదితర అంశాలపై ఈ సమావేశంలో వెంకటేష్ గారు ప్రస్తావించారు. సో అందుకే మనకు ఈ టీజీపీఎస్సీ సిలబస్లో మార్పులు కావచ్చు, కీ ఇవ్వడంలో యూపీఎస్సీలో కీ ఎగ్జామ్స్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఇస్తున్నారు, అదే విధానం ఇక్కడ వస్తే బాగుంటుంది. అభ్యర్థులకు కమిషన్ మీద నమ్మకం లేకపోతే ఎట్లా, నమ్మకం ఉండాలి, నమ్మకం ఉంటేనే ఏదైనా ముందుకెళ్తుందని వ్యాఖ్యానించారు. సో ఈ నేపథ్యంలో ఇది చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఇక్కడ మనం చూస్తే మూడో వ్యక్తి బ్రెయిన్లో న్యూరాలింక్ చిప్ ఈ ఏడాది మరో 20 నుంచి 30 మందిలో అమరుస్తామని న్యూరాలింక్ CEO Elon Musk ప్రకటించారు. అయితే న్యూరాలింక్కు చెందిన బ్రెయిన్ కంప్యూటర్ డివైజ్ను మూడో పేషెంట్కు విజయవంతంగా అమర్చారు. గత గత కొంతకాలంగా మానవ మెదడులో అమర్చిన చిప్లు ప్రయోగాలు విజయవంతమయ్యాయి. ఇందులో భాగంగా మూడో వ్యక్తికి కూడా ఈ చిప్ని అమర్చినట్లు CEO Musk ప్రకటించారు. అయితే ఈ ఏడాది కూడా మరొక 20 నుంచి 30 మందికి ఈ న్యూరాలింక్ చిప్ను అమరుస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు HMPV virus సంబంధించి ఇక్కడ అస్సాంలో 10 నెలల చిన్నారికి HMPV positive అనేది వచ్చింది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఒక పుస్తకాన్ని అయితే ఆవిష్కరించారు. అదేంటంటే శక్తి మహిళలు, gender and poverty in India perspective of feminism, gender and poverty in India perspective of feminism అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రాచీన భారతదేశంలో మహిళలు పోషించే పాత్రను వివరించారు. సో మహిళలకు మహాభారతం కావచ్చు, ద్రౌపదికి అన్యాయం జరిగినప్పటికీ ఆమె తన ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ సొంత మార్గంలో తనను తాను నిరూపించుకుంది. తను సాధించాలనుకున్నది సాధించింది. భారత మహిళల ఔన్నత్యం చరిత్ర పుటల్లో రికార్డ్ అయింది. ఏది ఫిల్టర్ కాలేదు. జరిగిన అన్యాయాన్ని రాయడానికి ఎప్పుడూ సిగ్గుపడలేదు. మన నాగరికత ఎప్పుడూ విషయాలు ఉన్నట్లుగా చెప్పడానికి దూరంగా ఉండదు. మహిళలపై ఆధునిక సాహిత్యాన్ని పరిశీలిస్తే పాశ్చాత్య స్త్రీవాద దృక్పథం తగిన విధంగా లేదు. మనల్ని మనం నిర్వచించుకోవడానికి వారి పదజాలాన్ని ఉపయోగిస్తాము. ఇది ఏమాత్రం సరికాదని చెప్పారు. భారత సాంస్కృతిక విలువలు, మహిళల పట్ల తమ విశిష్టమైన ప్రవర్తన పట్ల దేశ ప్రజలు గర్వపడాలని చెప్పేసి మంత్రి గారు చెప్పారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ చూస్తే మనకు ఇదే స్లైడ్లో ఇక్కడ చూడండి, మనకు అగ్నివీర్కు దరఖాస్తుల ఆహ్వానం. సో 10వ తరగతి విద్యార్హత పేర్కొంటూ 50% మార్కులతో పాస్ అయిన వారు ఈ ఉద్యోగాలు చేరడానికి అర్హులని తెలిపారు. దరఖాస్తు ప్రక్రియ ఈ నెల 7 నుంచి ప్రారంభమైంది. సో జనవరి 27వ తేదీ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో శిక్షణ కాలంలో నెలకు 40,000 వరకు స్టైఫండ్ అయితే వస్తుంది. దీనికి సంబంధించిన వెబ్సైట్ agnipathvayu.cdac.in అనే ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అగ్నివీర్కి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఫిబ్రవరి 23న గురుకులాల ప్రవేశ పరీక్ష అని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు తెలపడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ చూడవచ్చు, మనకి ఇది చాలా కీలకమైనది మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి. ఫస్ట్ మనం చూసిన అదే న్యూస్ ఇప్పుడు చెప్తున్నాను. సో రాష్ట్రానికి ఇంధన భద్రత, పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాల పెంపే లక్ష్యం, సౌర పవన విద్యుత్ ప్లాంట్లకు ప్రోత్సాహకాలు మరియు రాయితీలు, 2030 నాటికి 6,000 విద్యుత్ వాహనాల ఛార్జింగ్ స్టేషన్లు, clean and energy green Clean and green energy పాలసీని విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ టార్గెట్స్ అనేవి ఉన్నాయి కదా ఇక్కడ. సో ఈ టార్గెట్స్ అనేవి చాలా కీలకం. మనం ఈ clean and green energy policy దీన్ని బేస్ చేసుకొని సపరేట్ అయితే ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ చేద్దాం త్వరలో, ఈ ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకొని. సో ఇక్కడ చూస్తే మనకు సౌర విద్యుత్ అనేది ప్రస్తుతం 7,889 మెగావాట్ల సామర్థ్యం ఉంది. దానిని 26,374కి చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. అదేవిధంగా పవన విద్యుత్, ఇంధన విద్యుత్, జియోథర్మల్ ఇట్లా అయితే మనం టార్గెట్స్ పెట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తే హైదరాబాద్లో అండర్ గ్రౌండ్ కేబుల్ విధానం, వివిధ దేశాల్లోని ఉత్తమ విధానాలను పరిశీలిస్తున్నారు. వేసవిలో కరెంట్ కోతలు ఉండకూడదు. విద్యుత్ శాఖపై సమీక్షలో సీఎం గారు ఈ వ్యాఖ్యలు చేశారు. So under ground power cable వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఈ clean and green energy policy నేపథ్యంలో దాంట్లోని కొన్ని ముఖ్యాంశాలను చూద్దాం మనము. సో పవన, సౌర విద్యుత్ ప్లాంట్లతో పాటు ఇతర పునరుద్ధరణీయ ఇంధన వనరులను ప్రోత్సహిస్తారు. బ్యాటరీలతో పాటు పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుల ద్వారా ఇంధన నిల్వ సదుపాయాలు పెంపొందిస్తారు. వ్యర్థాల నుంచి విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ల ఏర్పాటు, హైడ్రోజన్ ఉత్పత్తి ప్లాంట్కు సౌర విద్యుత్. ప్రస్తుతం రాష్ట్రంలో విద్యుత్ వాహనాల ఛార్జింగ్ స్టేషన్లు 872 ఉండగా అది 2034 నాటికి 6,000, 2035 నాటికి 12,000కు చేరాలి స్టేషన్ల సంఖ్య అని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నారు. సౌర విద్యుత్కు డిస్కంలు కొనుగోలు చేయాలి. ఓపెన్ యాక్సెస్లో సౌర విద్యుత్ విక్రయించడానికి లేదా క్యాప్టివ్ పేరుతో సొంత అవసరాలకు వినియోగించడానికి ప్రత్యేకంగా ఆన్లైన్ పోర్టల్ తీసుకురానున్నారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో ఒక నిమిషంలో చెప్తే కాదు కాబట్టి ఈ పాలసీ గురించి అయితే మనం సపరేట్ ఒక వీడియో చేసుకుందాం. సో ఇక్కడ చూసుకుంటే ఈ స్లైడ్లో మనకు మూడు అంశాలు ఉన్నాయి. దీంట్లో మనకు ఫస్ట్ చాలా ఇంపార్టెంట్, తెలంగాణలో సరికొత్త పర్యాటకం. నాగార్జున సాగర్, నల్లమల అడవులు, రామప్ప ఆలయ ప్రాంతాల్లో పర్యాటకాన్ని మరింత పెంచేందుకు కసరత్తు మొదలైంది. దేశంలోని వివిధ ప్రాంతాలని పర్యాటక గమ్యస్థానాలుగా మార్చేందుకు స్వదేశీ దర్పణ్ 2.0ను కేంద్రం అమలు చేస్తుంది. అయితే ఈ స్వదేశీ దర్శన్ 2.0లో భాగంగా రాష్ట్రానికి 176 కోట్ల వ్యయంతో 4 కొత్త ప్రాజెక్టులకు 2 విడతలుగా కేంద్రం మంజూరు చేసింది. వాటిపై పురోగతిపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇటీవల సమీక్షించారు. సో నాగార్జున సాగర్లోని బుద్ధవనంలో 25 కోట్లతో చేపట్టనున్న డిజిటల్ ఎక్స్పీరియన్స్ సెంటర్ DPR సమర్పించనున్నారు. అదేవిధంగా కేంద్రం త్వరలోనే ఆమోదిస్తుంది దీన్ని అని చెప్పారు. అయితే 141 కోట్లతో కేంద్ర వ్యయంతో ఇప్పటికే మంజూరు చేసిన రామప్ప సోమశిల సర్క్యూట్లు సమగ్ర అంచనాలు, స్ట్రక్చరల్ డ్రాయింగ్ త్వరగా రూపొందించాలని కేంద్ర మంత్రి గారు ఆదేశించారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా నల్లమల్ల అడవుల్లో సోమశిల కేంద్రంగా వెల్నెస్ స్పిరిచువల్ రిట్రీట్ కింద అభివృద్ధి చేయనున్నారు. దీనికి 68 కోట్లతో చేపట్టే ప్రాజెక్టులను 2 క్లస్టర్లుగా విభజించారు. మొదటి క్లస్టర్లు ఈగలపెంట ఎరైవల్ జోన్, ఈగలపెంట విహారయాత్ర, Eegalapenta river cruise, Chenchu tribal experience ఉంటాయి. తర్వాత రెండో క్లస్టర్లో సోమశిల నుంచి ఈగలపెంట వరకు క్రూయిజ్ ప్రయాణంతో పాటు ఆయా ప్రాంతాల్లో పర్యాటకులకు పలు సౌకర్యాలు అయితే కల్పిస్తారు. సో ఫ్రెండ్స్, ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన స్వదేశీ దర్శన్ 2.0లో భాగంగా రాష్ట్రానికి ప్రాజెక్టు రావడం జరిగింది. అదేవిధంగా గోదాముల్లో నిఘా కేంద్రాలు, గోదాముల నిర్వహణను పారదర్శకంగా మార్చేందుకు, అక్రమాలను పూర్తిగా నిరోధించేందుకు సో ఆధునిక టెక్నాలజీ పరిజ్ఞానంతో గట్టి నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర గిడ్డంగుల సంస్థ అయితే నిర్ణయించింది. సో ఈ సంస్థ పరిధిలో 20 లక్షల టన్నుల సామర్థ్యం గల 221 గోదాములు ఉన్నాయి. అందులో 50 గిడ్డంగుల సంస్థవే. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి ఇక్కడ చూస్తే మోర్త్ ప్రమాణాలతో రాష్ట్ర రోడ్లు HAM పద్ధతిలో 12,000 కిలోమీటర్ల మేర అభివృద్ధి, రోడ్ల జాబితాను సిద్ధం చేసిన R&B శాఖ. సో ఇది మనకు అంత ఇంపార్టెంట్ కాదు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా దీన్ని కూడా మనం ఒకసారి సపరేట్గా అయితే కొంచెం ఇంకా అదనపు సమాచారంతో దీన్ని కవర్ చేద్దాము. ఇదేంటంటే కాసులు కురిపిస్తాం, కాలుష్యాన్ని తగ్గిస్తాం, 2070 నాటికి నికర శూన్య ఉద్గారాల లక్ష్యం, నిఫ్టీ 50 కంపెనీలపై IIAS నివేదిక. IIAS అనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు స్టాక్ మార్కెట్లో నిఫ్టీ 50 ఉంటుంది కదా, సో దాంట్లో ఉన్న కంపెనీలు కూడా వాటి యొక్క ఈ కార్బన్ పొల్యూషన్ని తగ్గించడంలో భాగంగా వాటి యొక్క లక్ష్యాలు, కొన్ని కొన్ని కంపెనీల లక్ష్యాలు ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాము. సో దీంట్లో భాగంగా దీన్ని మనం బ్రీఫ్గా అయితే చదివే ప్రయత్నం చేద్దాం. దీని మీద మనం సపరేట్గా వీడియో అయితే చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఎగ్జామ్లో మనకు క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అని చెప్పొచ్చు దీన్ని. ఈక్విటీ మదుపరులకు దీర్ఘకాలంలో కాసులు కురిపిస్తున్న నిఫ్టీ 50 కంపెనీలు దేశంలో కాలుష్యాన్ని తగ్గించేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇది కర్బన ఉద్గారాల ప్రభావంతో దేశంలో వాతావరణ పరిస్థితుల్లో పేను మార్పులు వస్తున్న నేపథ్యంలో కంపెనీలు తీసుకుంటున్న చర్యలపై ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్ అడ్వైజరీ సర్వీసెస్ ఒక నివేదిక రూపొందించింది. ఇది కర్బన ఉద్గారాల తీవ్రత కొనసాగితే 2100 సంవత్సరం నాటికి భారతదేశ జీడిపి 25% తగ్గుతుందని, యావరేజ్ ఉష్ణోగ్రత అనేది కూడా 4.7 డిగ్రీల మేర పెరుగుతుందని అంచనా వేసింది. అందుకే నిఫ్టీ 50 కంపెనీలు నికర శూన్య ఉద్గార స్థితికి చేరుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది మనకు సో ఇక్కడ గ్రీన్లో ఉన్న చూద్దాం ఒకసారి. 2030 నాటికి 50% కర్బన ఉద్గారాలను తగ్గించాలని మన దేశం లక్ష్యంగా విధించుకుంది. సో 2030 నాటికి 50, అయితే 2070 నాటికి పూర్తి స్థాయిలో కూడా కర్బన ఉద్గారాలను స్వస్తి పలకాలని కూడా మనం భావిస్తూ ఉన్నాం. అయితే నిఫ్టీ 50లోని 20 కంపెనీలు తాము నిర్దేశించుకున్న నికర శూన్య ఉద్గార లక్ష్యాన్ని 2040 నాటికి చేరుకుంటాయి. కర్బన ఉద్గార తటస్థ లక్ష్యాన్ని నిర్దేశించుకున్న 11 కంపెనీల లక్ష్యం 2032వ సంవత్సరం.
ఇది జరిగేందుకు రాష్ట్రాలు పునరుత్పాదక ఇంధనం వైపు మళ్ళేలా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, దీంట్లో భాగంగా మనం చూద్దాము ఈ కర్బన ఉద్గార తటస్థ లక్ష్యం. దీంట్లో భాగంగా మనకు ఈ సిప్లా కంపెనీ యొక్క లక్ష్యం 2035, సో రెడ్డిస్, హీరో మోటార్స్, SBI యొక్క లక్ష్యం 2030, HDFC bank, IndusInd bank 2032. So ఈ విధంగా మనకు నికర శూన్య ఉద్గార లక్ష్యం అంటే హరిత లక్ష్యాలు గ్రీన్ టార్గెట్స్ 2లో భాగంగా మనకు TCS అనేది 2030 పెట్టుకుంది టార్గెట్గా. అదేవిధంగా NTPC 2070, so power grid 2047 నాటికి అని చెప్పేసి. సో ఇన్ఫోసిస్ 2020 సంవత్సరంలో కర్బన తటస్థ స్థితికి చేరింది. అయితే 2040 నాటికి నికర శూన్య ఉద్గార స్థాయికి చేరాలనే లక్ష్యంతో ఇది పనిచేస్తున్నట్టుగా మనం చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మన current affair just update video కాబట్టి దీంట్లో మనము జస్ట్ ఇట్లా టచ్ చేస్తున్నాము. నెక్స్ట్ దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఈ నిఫ్టీ 50 కంపెనీలకు సంబంధించిన ఈ హరిత లక్ష్యాలు, అదేవిధంగా clean and green energy policy కొత్తగా వచ్చిన ఈ పాలసీకి సంబంధించి స్టేట్ గవర్నమెంట్ది, దీనికి సంబంధించి కూడా మనం అయితే ప్రత్యేకంగా కవర్ చేసుకుందాం. దాని పాసిబుల్ MCQsని కూడా 2-3 ఫ్రేమ్ చేసి అయితే మేము ముందుకు వస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you very much. జై హింద్.